ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వేదవతీ వృత్తాంతము. కుశధ్వజుడు తీవ్రంగా తపస్సు చేసి మహాలక్ష్మిని ఆరాధించి పరమముదంతో కోరిన వరాలు పొందాడు. మహాలక్ష్మి వరం వల్ల పుణ్యవతుడుగా పుత్రవంతుడుగా పేరొందాడు. కుశధ్వజుడి భార్య మాలావతి. ఆమె కొంతకాలానికి లక్ష్మీ అంశ వల్ల ఒక కూతురును కన్నది. పుట్టినప్పుడే సూతికాగృహం నుండి ఆ శిశువు వేదధ్వనిని స్పష్టంగా చేసింది. అందువల్ల ఆమెకు పండితులు వేదవతి అని పేరు పెట్టారు. ఆ బాల స్నానం చేయించడంతోనే నారాయణ పరాయణయ్యి ఆ బాల స్నానం చేయించడంతోనే నారాయణ పరాయణయ్యి ఎంత వారించినా తపస్సు చేసుకునేందుకు వనాలకు వెళ్ళింది. ఒక మన్వంతరం పాటు ఆమె పుష్కర తీర్థంలో ఘోర తపస్సు చేసింది. అయినా ఆమె కృషించక నవయవ్వనంతో పుష్టి కలిగి ఉంది. ఒకనాడు ఆకాశవాణి, ఓ సుందరి, నీవు మరో జన్మలో బ్రహ్మాదులకు కూడా పొందటానికి సాధ్యం కాని శ్రీహరి స్వయంగా నీకు పతిగా లభిస్తాడు అని చెప్పింది. అది విని ఆమె సంతోషించి గంధమాదన పర్వతంపై ఒక నిర్జన ప్రదేశాన మళ్ళీ తపస్సు చేయసాగింది. అక్కడ వేదవతి తపస్సు చేసుకుంటుండగా లోకరావణుడైన రావణుని ఆమె చూచింది. అతన్ని అతిథిగా తలచి భక్తితో పాద్యము, అర్ఘ్యము, రుచికరమైన పళ్ళు, చల్లటి జలం ఇచ్చింది. ఆమె వరారోహ, పీనశోక పయోధరాలు కలది, శరత్కాల పద్మంలా ముఖము కలది. ఆమె చిరునవ్వులు లిఖించే సుదతి సతి. అలాంటి ఆమెను చూచి రావణుడు కామబాణ పీడితుడయ్యాడు. ఆమెను చేతితో పట్టుకొని శృంగార చేష్టలకు దిగాడు. నీవెవరవు, ఇక్కడెందుకున్నావు అని ప్రశ్నించాడు. ఆమె కోపంతో రావణుని చూచి అతడిని నిశ్చేష్టితుడిగా చేసింది. జడుడిలాగా అతడు కాలు చేతులు కదల్లేదు, నోట మాట రాలేదు. అప్పుడు ఆమెను రావణుడు మనసారా స్తుతించాడు. దానికి ఆమె సంతుష్టయ్యి అతడి స్తోత్రాన్ని సఫలమయ్యేటట్లు చేసింది. కానీ నీవు నన్ను కామంతో బలాత్కారం చేశావు, నా మూలంగా నీవు నీ బంధువులు నశిస్తారు, నా మహిమ చూడు అని తన యోగబలంతో దేహత్యాగం చేసింది. రావణుడు ఆమె శరీరాన్ని గంగలో పడేసి తన ఇంటికి ఎయ్యాడు.
ఎంత అద్భుతం జరిగింది, ఆమె ఎంత పని చేసింది అని మాటిమాటికి ఆలోచిస్తూ రావణుడు విలపించసాగాడు. కొంతకాలానికి ఆమెయే జనకుని కూతురుగా పుట్టి సీతాదేవిగా విఖ్యాతయి రావణుడి చావుకు కారణమైంది. పూర్వజన్మలో ఆమె మహాతపస్విని. ఆ తపఃఫలంగా ఆమె పరిపూర్ణతముడైన హరిని పతిగా పొందింది. తపసారాధ్యుడు, దురారాధ్యుడు, జగత్పతి అయిన రాముడితో ఆమె చాలా ఏళ్లు సుఖాలను అనుభవించింది. ఆమెకు పూర్వజ్ఞానం ఉన్నందువల్ల తపస్సు కష్టం ఆమెకు తెలియలేదు. పరమసుఖం వల్ల వెనకటి కష్టాలన్నీ మరచిపోయింది. ఆమె నానా ప్రకారాలైన వైభవాలు చిరకాలం పొందింది. నవయవ్వాంగనాంగి అయిన సీత నవయవ్వనాంగి అయిన సీత సుకుమారుడైన రాముణ్ణి పతిగా చేసుకుంది. గుణవంతుడు, రసికుడు, శాంతుడు, కాంతుడు, శ్రీమనోజ్ఞుడు, దేవదేవోత్తముడు అయిన రాముణ్ణి ఆమె పతిగా పొంది కోరుకున్న సుఖాలను అనుభవించింది. తర్వాత కాలమహిమ వల్ల రాఘవుడు తండ్రి సత్యపాలనార్థం అడవులకు వెళ్ళాడు. అతడు సీతతో లక్ష్మణునితో కలిసి సముద్ర తీరాన ఉన్నాడు. అక్కడ అగ్నిదేవుడు బ్రాహ్మణ రూపం ధరించి రాముడి దగ్గరకు వచ్చాడు. రాముడు దుఃఖితుడవటం చూసి అతడు కూడా దుఃఖించి సత్యపరాయణుడై సత్యస్వరూపుడైన రాముడితో, ఓ భగవానుడా రామా, విను, ఇప్పుడు సీతాపహరణ సమయం ఆసన్నమైంది. దైవం దాట శక్యం కానిది, దానిని మించిన బలవంతుడు లేడు. కాబట్టి జగన్మాతను నా యందుంచి ఛాయారూపిణి అయిన సీతను నీ కడ ఉంచుకో. పరీక్షా సమయంలో మళ్ళీ సీతను నీకిస్తాను. నేను విప్రుణ్ణి కాదు, దేవతల చేత పంపించబడ్డ అగ్నిదేవుణ్ణి అన్నాడు. రాముడు ఆ మాటలు విని లక్ష్మణుడికి కూడా చెప్పక లోలోపలే బాధపడుతూ ఒప్పుకున్నాడు. నారద, అప్పుడు అగ్ని తన యోగబలంతో మాయాసీతను సృజించి రాముడికిచ్చాడు. మాయాసీతకు కూడా సీతతో సమానమైన గుణాలు సర్వాంగాలు ఉన్నాయి. ఈ విషయాన్ని రహస్యంగా ఉంచమని చెప్పి అగ్నిదేవుడు వెళ్ళిపోయాడు. ఈ సంగతేది పక్కనున్న లక్ష్మణుడికి కూడా తెలియదు. ఇంకా ఇతరులకు ఎలా తెలుస్తుంది? తర్వాత ఒకనాడు రాముడు బంగారు లేడిని చూశాడు. దాన్ని తెచ్చిమ్మని సీత రాముణ్ణి ప్రేరేపించింది. రాముడు సీతారక్షణార్థం లక్ష్మణుని ఉంచి తాను వెళ్ళి ఆ జింకను ఒక బాణంతో పడగొట్టాడు. ఆ మాయామృగం హా లక్ష్మణ హా లక్ష్మణ అని శబ్దం చేసి ఎదుట రాముణ్ణి చూచి హరిస్మరణంతో ప్రాణం విడిచిపెట్టింది. మృగదేహం నుండి విడిచి ఒక దివ్యరూపం వచ్చి రత్ననిర్మితమైన విమానంలో వైకుంఠం వెళ్ళింది. అతడు పూర్వ వైకుంఠ ద్వారపాలకులకు సేవకుడు. ఇప్పుడు మళ్ళీ అలాగే ద్వారపాలకులకు సేవకుడయ్యాడు. లక్ష్మణ అనే కైకవిని సీత కలత చెంది లక్ష్మణుని రాముడి కడకు వెళ్ళమని ప్రేరేపించింది. లక్ష్మణుడు రాముని దగ్గరకు వెళ్ళగానే దుర్నిరావణుడైన రావణుడు రాముని దగ్గరకు వెళ్ళగానే దుర్నివారణుడైన రావణుడు సీతను గైకొని లంకకు వెళ్ళాడు. ఆశ్రమానికి తిరిగి వచ్చిన రామలక్ష్మణులకు సీత కనపడలేదు. రాముడు మూర్ఛిల్లి ఎంతగానో విలపించాడు. ఆమెను వెతుకుతూ అంతటా తిరిగాడు. కొంతకాలానికి గోదావరి తీరానికి వెళ్ళి వానర సహాయంతో సాగరానికి వంతెన కట్టాడు. లంకకు వెళ్ళి రాముడు రావణుని అతని బంధువులను వాడి బాణాలతో హతమార్చాడు. వెంటనే రాముడు సీతకు అగ్నిపరీక్ష పెట్టాడు. అప్పుడు అగ్నిదేవుడు వాస్తవమైన సీతనిచ్చాడు. మాయా సీత, నేనేమి చెయ్యాలో ఉపాయం చెప్పండి అని వినయంగా అగ్నిదేవుణ్ణి రాముణ్ణి అడిగింది. అప్పుడు వారిద్దరూ, దేవి, నీవు పుణ్యప్రదమైన పుష్కరానికి తపస్సు చేసేందుకు వెళ్ళు. అక్కడ తపస్సు చేసి నీవు స్వర్గలక్ష్మి అవుతావు అన్నారు. ఆ మాట విని ఆమె పుష్కర క్షేత్రంలో మూడు లక్షల దివ్య సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేసి తరువాత స్వర్గలక్ష్మి అయింది. ఆమెయే కొంతకాలానికి ద్రుపదుని కూతురు పాండవపత్ని అయిన ద్రౌపదిగా యజ్ఞకుండంలో నుండి పుట్టింది. కృతయుగంలో కుశధ్వజుని కూతురైన వేదవతియే త్రేతాయుగంలో రామపత్ని అయిన జనకాత్మజ సీతగా జన్మించింది. మాయాసీతయే ద్వాపరంలో ద్రుపదుని కుమార్తె అయిన ద్రౌపదిగా ఉద్భవించింది. ఈ మూడు యుగాలలో ఒకే దేవి ఉద్భవించటం వలన ఆమె త్రిహాయణి అని ప్రసిద్ధికెక్కింది. అది విని నారదుడు, ఓ నారాయణముని పొంగవా, ఆ ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎందుకయ్యారో తెలియజేసి నా సందేహం తీర్చు అని అడిగారు. అప్పుడు నారాయణముని ఇలా చెప్పనారంభించాడు. నారద, ఆ విధంగా లంకలో నిజమైన సీత రాముణ్ణి పొందింది. అప్పుడు రూపయవ్వనవతి అయిన మాయాసీత చాలా చింతించింది. రామాగ్నుల ఆజ్ఞను గైకొని కామాతురయ్యి పెక్కు మార్లు పతిని గోరుతూ శంకరుని గూర్చి ఘోర తపస్సు చేసింది. ఓ త్రిలోచన, నాకు పతినిమ్ము, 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 పతినిమ్ము అని ఐదు మార్లు పలికింది.
రసికేశ్వరుడైన శివుడా రసికేశ్వరుడైన శివుడా ప్రార్థనలు విని నవ్వి, ప్రియా, నీకు ఐదుగురు పతులు కాగలరని వరమిచ్చాడు. అందువల్ల ఆమెయే పంచపాండవులకు పత్ని అయింది. ఈ విధంగా నీకంతా చెప్పాను. మరో వాస్తవం విను. రాముడు భీషణుడికి లంకనిచ్చి మనోహరి అయిన సీతను పొంది తాను తిరిగి అయోధ్య చేరాడు. భారతాన పదకొండు వేలేళ్లు రాజ్య పరిపాలన చేసి పౌరులందరితో కలిసి వైకుంఠం వెళ్ళాడు రాముడు. లక్ష్మి అంశ అయిన వేదవతి లక్ష్మి అంశ అయిన వేదవతియే సీతగా పుట్టి మళ్ళీ లక్ష్మిలో లీనమైంది. ఈ విధంగా పాపనాశనకారకము పుణ్యప్రదము అయిన వేదవతి కథను వినిపించాను. నాలుగు వేదాలు రూపుదాల్చి నాలుకపై ఉండటం వలననే ఆమె వేదవతి అని ప్రసిద్ధికెక్కింది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.